జై సోమనాథ. సోమనాథ శతకంలోని 76వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. సృష్టికి మూలమనంతంబుగలిగుండు, సృష్టికి మూలమనంతంబుగలిగుండు, సమిష్టికి మూలమై బ్రహ్మముండు, వ్యష్టికి మూలమై జీవంబుగలిగుండు, వచ్చిపోవుటకేల ఈ బ్రతుకు సోమా, వచ్చిపోవుటకేల ఈ బ్రతుకు సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ సృష్టిలో నీ జననం, జీవనం, మరణములకు జరిగే స్థితులకు మూలములు ఏమిటో తెలుసుకోవలయను అంటే సత్యమగునట్టి యోగమును ఆశ్రయించి త్యాగముతో నిరంతర కృషి చేసి ఈ సర్వ సృష్టికి మూల రహస్యమును తెలుసుకొనగలవు. ఈ సృష్టికి అన్నింటికీ కలిసి మూలము అనంత శక్తి అని ఈ యోగము ద్వారా తెలుసుకొనగలవు. అలాగే నీవు అన్నట్టి ఒక్కరికే అనంతం పరిమితం కాకుండా ఆత్మతత్వమై జీవముగా ఉన్నదని గ్రహించగలవు. ఈ విధంగా జనన మరణములకు సంబంధించిన సృష్టి యొక్క రహస్యం గ్రహించినప్పుడే సత్యం తెలిసి నీకు సంశయం నశిస్తుంది. అంతవరకు ఇన్ని విధములైనట్టి జగత్తు యొక్క సంఘర్షణలన్నీ సంశయముగా వెంటాడుతూ ఉంటాయి. ఆ విధంగా నీవు సత్యమెరిగి జన్మరాహిత్యం కావాలంటే పై సంబంధములన్నీ తెలుసుకొని వదిలివేయవలెను. సత్యమైనట్టి యోగతత్వమునే విశ్వసించి సిద్ధి పొందగలవు. చివరకు ఇంతవరకు తెలుసుకున్న భావములన్నీ నశించి సాక్షిత్వమును పొందగలుగుతావు. జై సోమనాథ.